వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై Palnadu జిల్లా రైతు సంఘం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా పర్యటనలో భాగంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వంపై చేసిన విమర్శలను రైతు నేతలు తప్పుబట్టారు. వైసీపీ పాలనలో రైతు సంక్షేమాన్ని పట్టించుకోలేదన్నారు. వైసీపీ హయాంలోని రైతు బకాయిలను కూటమి ప్రభుత్వమే చెల్లించిందన్నారు. కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని అన్నారు.
రైతులకు సంబంధించి సుమారు ఏడెనిమిది తుఫాన్లు వస్తే ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేని, కార్యకర్తల్ని ఎలక్ట్ చేసి ఈరోజు ఎంతో ప్రాణ నష్టం జరగకుండా కాపాడిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు. ఈరోజు మరి సాగర్ ప్రాజెక్ట్ ఉంది Palnadu లో, ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది సార్లు గేట్లు ఎత్తడం జరిగింది. అంటే అంత హెవీ రైన్స్, అంత భారీ రైన్స్ వచ్చినప్పటికి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా, ప్రాణ నష్టం లేకుండా ఎలక్ట్ చేసి యంత్రాంగాన్ని పనిచేసిన చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీది. ఎట్టో ఎప్పుడో మొద్దు నిద్రపోయి ఎవరికి తో మాట్లాడకుండా, ఏ అధికారులకు ఆదేశాలు ఇవ్వకుండా ఈ రోజు ఏదో నేను కళ్ళనీళ్ళు చూడడానికి వస్తానని చెప్పేసి ప్రజల దగ్గర రావటం సిగ్గుచేటు. మనకు కొద్దిగా రాజకీయాల్లో ఉన్నప్పుడు సిగ్గు ఉండాలి. ఎంత మేరకు మనం పనిచేసాము, ఏం చేసాము ప్రజలకి అనేది ఉండాలి. నీకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు నీకు ప్రభు ఈ ఈ రాష్ట్రం నీకు అందిస్తే నువ్వు ఎంతవరకు పనిచేసావు? పనిచేయలేదు కాబట్టి ఈరోజు నువ్వు పదకొండుకి నువ్వు పరిమితం అయ్యావు. దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం, విమర్శించేదానికి ఒక ఆలోచన రహితంగా విమర్శించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు నువ్వు నీ ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు నువ్వు ఇచ్చావా? ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు చేసిన నీ బకాయిలు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది అనేది నిజం కాదా? అంకెల గారితో సహా ఈ రోజు మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో బాబు గారు అయితే ఏమి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఏమి, మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, బీజేపీ వారు అయితే ఏమి, నలభై ఎనిమిది గంటల్లో ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు రైతుల అకౌంట్లో పడ్డాయా లేవా? ఇంతకంటే నిదర్శనం నీకేం కావాలి? మరి ఈరోజు లోతట్టు ప్రాంతాలని మరి ముందే ఎలక్ట్ చేసి ఎంతో జాగ్రత్తగా చర్యలు తీసుకొని ప్రాణ నష్టం, పశు నష్టం ఏం జరగకుండా కూడా చూసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి. నీకు ఈరోజు విజయవాడలో తుఫాన్ వస్తే నైట్ కూడా నిద్రపోకుండా బుడమేరు వాగు పొర్లి పొంగితే చంద్రబాబు నాయుడు అర్ధరాత్రి పన్నెండుకి కూడా వెళ్ళి, ఒక ముఖ్యమంత్రి జడ్ కేటగిరీలో ఉండి కూడా వెళ్ళి ప్రజల్ని ఆదుకొని తిన్నారా లేదమ్మా అని కన్నీళ్లు పెట్టి అడిగిన నాయకుడు ఎవరంటే ఈరోజు చంద్రబాబు నాయుడు. నువ్వు ఎక్కడో బెంగళూరులో తిరిగి ఏసీలలో పడుకొని వచ్చి ఏదో తార్బారు పట్టలను మ్యాట్లు వేసుకొని వచ్చి నీ బూటు తడవకుండా, చెప్పులు తడవకుండా నువ్వు వచ్చి పలకరించి ఏదో ప్రజలకు మేలు చేస్తా అనుకోవటం చాలా దురదృష్టకరం.